హాయ్ అండి, మేము అనంతారం పోయినాము. మహబూబాబాద్ నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆంజనేయ స్వామి కొబ్బరికాయ కొట్టినాము. ఇక గుడి పైకి అయితే పోతున్నాము. గుడి పైకి లోపలికి పోతున్నాము. ఉన్నారు. ఇవాళ శనివారం కదా, జనాలు చాలా మంది ఉన్నారు. లోపల ఆంజనేయ విగ్రహం ఉంది. అమ్మవారు ఉన్నారు, పద్మావతి అమ్మవారు. పైన మేము బంగారు బల్లి అన్నీ పెట్టారు. దాన్ని ముట్టుకున్నాం, మంచి జరుగుతుందని. వెంకటేశ్వర స్వామిని అయితే ఈ విధంగా అలంకరించారు. మళ్ళీ గుడి బయటకు వచ్చిన అయ్యగారు వీడియో తీయనియట్లేదు. పైన అయితే ఈ విధంగా ఉంటుంది. హాలు మొత్తం చుట్టూ పూజలు గిన్నె చేయడానికి ఉంటుంది. అవన్నీ వెంకటేశ్వర స్వామి ఆలయం పద్మ. ఇప్పుడు మనం లోపలికి పోయి బయటకు వచ్చినాక ఇవన్నీ తీసాను. ఇక పై గుట్ట పైకి అయితే ఎక్కినామండి. ఉసిరి చెట్టు కింద దీపాలు అయితే పెట్టి దీపాలు వత్తులు అయితే వేసి ఈ విధంగానైతే మేము దీపం పెట్టినాము ఉసిరి చెట్టు కింద. అదేవిధంగా మారేడు చెట్టు కింద కూడా దీపాలు అయితే పెట్టినాము. చూడండి మారేడు చెట్టు ఎంత పెద్దగా ఉందో. గుట్ట పైన ఇది. గుట్ట పైన ఇగో ఈ విధంగానైతే దీపాలు అయితే మంచిగా పెట్టుకున్నాం మేము మారేడు చెట్టు కింద. గుట్ట పైకి ఎక్కినాం. ఇంకా ఈ విధంగానైతే కోనేరు ఉంటుంది. పైనుండి తీసిన నేను. మేము చెట్ల కింద పెట్టి అక్కడ అందరు పెడుతున్నారు పెట్టి పైకి ఎక్కినాం. పైనుండి తీస్తే ఎట్లుంటుందని తీసాను. గుడి గోపురాలన్నీ ఆ గుడి కంటే పైకి ఎక్కిన. ఇది పురాతన రాళ్ళమ్మ, అది మేడి చెట్టు ఇది. దీని కింద మంచిగా దీపం పెడితే మంచిదని పెట్టినాము. మా ఇంటి పక్క వాళ్ళు దీపం పెట్టి పక్కకు వచ్చి వీడియో తీసాను నేను. కిందికి అయితే దిగినామండి. కిందికి దిగినాక ఫస్ట్ నేను వీడియో తీయలేదు కదా కింద ఎట్లుంటుంది అనేది. ఇగో ఇట్లా పక్కకని చెరువు ఉంటుంది. చెరువులో చిన్నజీయర్ స్వామి విగ్రహం ఉంటుంది చెరువులో. ఇది గుడి కింది చెరువు అన్నట్టు. ఇంకా ఇట్లా బయట అయితే ఈ విధంగా ఉంటుంది. అన్ని ఆటోలు ఆగుతాయి. మనకి మంచిగా గుడి దగ్గరికి వచ్చేటప్పుడు మంచిగా అన్నం వండుకొని వచ్చి పొద్దున వచ్చి సాయంత్రం చక్కగా ఉండిపోవచ్చు. గుడి గోపురం నేను ముందు నుండి తీయలేదండి. ఆ పైకి పోయినాం అన్నట్టు మేము. ఇదంతా కిందకి పోతున్నాం మేము. ఇంటికైతే వెళ్దామని ఇక దారి పొంటి చెట్లను తీద్దామని అయితే తీసాను నేను. మా ఇంటి వెనకాల ఆంటీ నేనైతే తీస్తుంటే బుట్ట పట్టుకుంటే తీయనని ఆంటీ తీసుకొని మంచిగా తీయనని చెప్పింది. పూలు అయితే చెట్టు చాలా విశాలంగా ఉంటుంది. గుడి ప్రశాంతంగా అనిపిస్తుంది మనకి.
ఇంత ప్రశాంతంగా అంటే అక్కడ నుండి మనకు రాబుద్ది కాదు, అంత బాగుంటుంది. చుట్టూ చెట్లు, చెరువు, పైన గుడి, గుట్ట పైన కూడా బాగుంటుంది. ఇక మేమైతే ఇక తొందర, ఇలా శనివారం కదా, జనాలు చాలా ఉన్నారు. నేను వీడియో గుడి మొత్తం తీయలేక కవర్ చేయలేకపోయాను. ఇక వాళ్ళ పిల్లలకైతే గాజులు తీసుకుందామని, బొమ్మలు తీసుకుందామని అయితే ఇక్కడ ఆగారు. సరే ఈలోపు ఇది కూడా వీడియో కవర్ చేద్దామని అయితే తీశాను. చాలా చక్కగానైతే మేము అనంతారం అయితే పోయినాము. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.